ఉత్తమ విద్య ఆదోనికి రావాలి అన్న, ఆదోని అభివృద్ధి చెందాలి అని అన్న ఆదోనికి డిస్ట్రిక్ట్ కావాలి. చాలా రోజుల నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాం. చిన్న ఊరైనా మార్కాపూర్కే ఇచ్చారు, కానీ ఇంత వేల లక్షల సంఖ్యలో ఉన్న ఆదోనికి ఎందుకు ఇవ్వట్లేదు అర్థం అవ్వట్లేదు. We are fighting for district. ఇక్కడ ఏదైనా ఇష్యూస్ జరిగితే, హెల్త్ ఇష్యూస్ వస్తే ఇక్కడ నుంచి కర్నూలుకి వెళ్ళాలి అని రెఫర్ చేస్తే లిటరలీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ట్రావెల్ చేస్తూ ఉన్నారు. మధ్యలోనే చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఈ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మాకు స్పందించి మాకందరికీ ఆదోని డిస్ట్రిక్ట్ చేయాల్సిందిగా కోరుతూ ఉంటున్నాం.
మేడం, మీ డిమాండ్ ఏంటి? మెడికల్ కాలేజా, జిల్లానా?
జిల్లా
జిల్లా.
డాక్టర్ సలోమి నోబుల్ కాలేజ్.
కాబట్టి రాష్ట్రంలో మన ఆదోనిలో ఐదు కాన్స్టిట్యూషన్ విద్యార్థిని విద్యార్థులు, ఐదు కాన్స్టిట్యూషన్ ప్రజాప్రతినిధులు, ప్రజలందరూ సమీకరించి అందరూ ఐకమత్యంతో పోరాడితే జిల్లా తప్పక సాధిస్తామని దృఢ నిశ్చయంతో చెబుతున్నాం. ఐకమత్యమే మహాబలం కాబట్టి ప్రతి ఒక్కరిని సహకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని జేఏసీ వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు, వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ జేఏసీ వాళ్ళు చేసినది నేటికి ముప్పై రెండవ రోజు అనుకుంటున్నాము. చాలా సంతోషం, చాలా సంతోషం. మా వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి నోబుల్ వొకేషనల్ జూనియర్ కళాశాల నుండి వచ్చాం. దయచేసి పాత్రికేయ మిత్రులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ పాత్ర చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి దయచేసి దయచేసి దీన్ని క్షేత్రస్థాయికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. విద్యార్థుల యొక్క ఉద్దేశాన్ని మీరు గమనించండి, విద్యార్థుల యొక్క భవిష్యత్తును మీరు గమనించండి. రేపు వాళ్ళకి కళ ఈ జిల్లా ఏర్పడినట్లయితే వారి భవిష్యత్తు ఎంతో అందంగా ఉంటుంది. జిల్లా ఏర్పడినట్లయితే వారు సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే చదువుకోవచ్చు. ఇంకో విషయం, వైద్యం. ఏమైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాదాపు నూట యాభై కిలోమీటర్లు మనం వెళ్ళాలి. అటువంటి భయంకరమైన స్థితి నుండి మనము విడుదల పొందాలంటే ఏకైక మార్గము ఆదోని జిల్లా కాలమే. We demand Adoni district. ఒకసారి చెప్తామా? We demand, we demand, we demand. Thank you. నా పేరు S Devadanam, correspondent, Noble vocational junior college, Adoni.